ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు, ఎక్కువ కావాలని. గతంలో భారతంలో అందరు కలిసి భోజనం 100 మంది కలిపి 100 ముద్దలు పెడితే ఆయన బతికినాడు. ఈయన 11 మందిది 11 × 2 నిమిషాలు లెక్క 22 నిమిషాలు మాట్లాడి సావచ్చు కదా. అన్ని నిమిషాలు మాట్లాడితే ఏమి చెప్పాలనుకున్నాడో ఏడ్చొచ్చు కదా. ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు, ఎక్కువ కావాలని. గతంలో భారతంలో అందరు కలిసి భోజనం 100 మంది కలిపి 100 ముద్దలు పెడితే ఆయన బతికినాడు. ఈయన 11 మందిది 11 × 2 నిమిషాలు లెక్క 22 నిమిషాలు మాట్లాడి సావచ్చు కదా. అన్ని నిమిషాలు మాట్లాడితే ఏమి చెప్పాలనుకున్నాడో ఏడ్చొచ్చు కదా. ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు, ఎక్కువ కావాలని. గతంలో భారతంలో అందరు కలిసి భోజనం 100 మంది కలిపి 100 ముద్దలు పెడితే ఆయన బతికినాడు. ఈయన 11 మందిది 11 × 2 నిమిషాలు లెక్క 22 నిమిషాలు మాట్లాడి సావచ్చు కదా. అన్ని నిమిషాలు మాట్లాడితే ఏమి చెప్పాలనుకున్నాడో ఏడ్చొచ్చు కదా. ఆయన తమ్ముడు అవినాష్ రెడ్డి మాకు ఎంపీగా ఉన్నాడు కడపకు. ఆయన చెప్తాడు బయట, మాకు 2 నిమిషాలే ఇచ్చేది ఒక ఎమ్మెల్యేకు, ఎక్కువ కావాలని. గతంలో భారతంలో అందరు కలిసి భోజనం 100 మంది కలిపి 100 ముద్దలు పెడితే ఆయన బతికినాడు. ఈయన 11 మందిది 11 × 2 నిమిషాలు లెక్క 22 నిమిషాలు మాట్లాడి సావచ్చు కదా. అన్ని నిమిషాలు మాట్లాడితే ఏమి చెప్పాలనుకున్నాడో ఏడ్చొచ్చు కదా.